నా కోసం మా టీం కోసం గుండెల మీద చేసుకుని భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు. మిమ్మల్ని ఈరోజు మేము సబ్స్క్రైబ్ చేసుకోమని లైక్ చేయమంటలే. భారత్ మాతాకి జై అని భారతదేశం అంతా వినిపించేలా కన్ఫామ్గా కామెంట్ చేయండి. ఒక రెండు వందల కామెంట్స్ మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఒక్క కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. రీసెంట్గా మనం వీడియో చేసాం, షాంఘై కోఆపరేషన్ ఆర్మీ మీటింగ్కి ముందో తర్వాత తర్వాత నరేంద్ర modi కానీ పుతిన్ కానీ ఇద్దరు ఒక కారులో కూర్చుని మాట్లాడుకున్నారు. వాళ్ళు రూముల్లో కూర్చుని మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నా కూడా కారులో ఎందుకు మాట్లాడుకున్నారని మనం ఒక వీడియో చేసాం, దీని గురించి మీకు గుర్తుంటే. సో వీళ్ళు మీటింగ్కి వెళ్ళడానికి ముందు, బయలేటరల్ మీటింగ్కి వెళ్ళడానికి ముందు పుతిన్ కారులో modi ఎక్కారు. ఆ తర్వాత హోటల్కి రీచ్ అయిన తర్వాత దాదాపు నలభై ఐదు సంవత్సరాలు కారు నలభై ఐదు నిమిషాల పాటు కారు దిక్కుండా మాట్లాడుకున్నారు. అంటే ఒక హోటల్ గది అన్నప్పుడు చైనా కదా ఇది. సో చైనా లాంటి ఒక కమ్యూనిస్ట్ దేశంలో ఈ నాయకులు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటనే సర్వేలెన్స్ ఉండే అవకాశం ఉంది, సీసీ కెమెరా ఉంటే బగ్స్ ఉంటాయి. కాబట్టి పుతిన్ సలహా ఏంటంటే నా కారులోనే మనం మాట్లాడుకుందాం, ఎంత సేఫ్ ప్లేస్ అనేసి. సో వార్తలు చూస్తే దీన్ని బేస్ చేసుకుని వ్లాదిమిర్ పుతిన్ అలాగే జిన్పింగ్ వీళ్ళిద్దరూ కూడా ఒక గదిలో కూర్చొని మాట్లాడుకున్నారు అనేది వార్తలు. ఏం మాట్లాడుకున్నారు అనబడే ఒక ఆడియో వైరల్గా సర్క్యులేట్ అవుతుంది, అంటే లీక్ అయింది. ఎట్లా లీక్ అయిందంటే ఆశ్చర్యం, జిన్పింగ్ పుతిన్ ఏం మాట్లాడుకున్నారు ప్రపంచానికి వాళ్ళు తెలిసింది. ఇందులో ఫండమెంటల్ విషయం ఏంటంటే రాడికల్ ఇస్లాం అంటే ఇది modi ఎజెండానా? modi యొక్క పుతిన్తో మాట్లాడుతున్నప్పుడు రాడికల్ ఇస్లాంని నిర్మూలిస్తే బెటర్గా ఉంటుంది, ప్రపంచాన్ని మంచి ప్రపంచాన్ని చూడగలరు, లేదంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, మా ఆపరేషన్ సింధూర్ని మేము ఆపలేము, ఇది ఈయన ఏమైనా చెప్పారా? ఎందుకు ఇట్లా అంటున్నానంటే రాడికల్ ఇస్లాం అని మాట్లాడితే రష్యాకి సంబంధించినటువంటి మిత్ర దేశాలు సౌదీ అరేబియా అనండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనండి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళు అయితే పుతిన్ వచ్చినప్పుడు ఇప్పటి వరకు చరిత్రలో ఎవరు చూడని ఒక ఘన స్వాగతాన్ని వాళ్ళు పలికారు. ఆకాశం అంతా కూడా రష్యా ఫ్లాగ్తో రంగులతో నింపేశారు. పుతిన్ ఆశ్చర్యపోయాడు, ఈయన ఎంత గొప్పగా ఉందని చెప్పి. సో ఇలా ఆయన అడ్మైర్ చేసే యుఏఈ ప్రభుత్వం ఇలా చూసుకుంటే ఆఫ్రికా దేశాలు ఇస్లామిక్ దేశాలుగా కన్వర్ట్ అయిపోయిన కొన్ని ఆఫ్రికా దేశాలు వాళ్ళందరితో కూడా పుతిన్కి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఇంకా modi అనుకుంటే ఆయన్ని బ్రదర్ అంటారు. యుఏఈ యొక్క క్రౌన్ ప్రిన్స్ కానీ సౌదీ యొక్క ప్రిన్స్ కానీ వీళ్ళందరూ బ్రదర్ అని పిలుస్తారు modi ని. ఇరాన్ లాంటి దేశం అన్నప్పుడు జవహర్ పోర్ట్ కూడా అక్కడే ఉంది మంది, అంత క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది. అదే మీకు రాడికల్ ఇస్లాం అన్నారు అనుకోండి, సెంట్రల్ పాయింట్ ఏంటంటే పాకిస్తాన్. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదాన్ని ఎవరూ ఆపలేకపోతున్నారు. ఏ రోజైతే పాకిస్తాన్ వీళ్ళ తీవ్రవాదాన్ని ఆపుతారో ఆ రోజే ఈ ప్రపంచం బాగుపడుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మనం చేయాలా చేయకూడదా అంటే ఆటోమేటిక్గా మీకు సినారియో అర్థమై ఉంటుంది. చైనా పాకిస్తాన్ ఐరన్ బ్రదర్స్ అని చెప్పి చెప్తారు. అంటే చైనా వాళ్ళు పాకిస్తాన్తో మెయింటైన్ చేస్తున్నటువంటి friendship, China Pakistan economic corridor, ఇందులో అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ పెట్టుబడులు, ఇది ప్రపంచానికి మంచిది కాదు అనే మాట వినిపిస్తూ ఉంటుంది. పుతిన్ modi మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి విషయాలు, ఆపరేషన్ సింధూర్ టాపిక్ వస్తుంది కదా, ఎందుకు ఇది చేసాము అనే వివరణ ఆయన ఇవ్వాలి కదా. దీని ప్రకారము పాకిస్తాన్ పాకిస్తాన్ యొక్క తీవ్రవాదాన్ని ఆపాలి, ఆపాలి అంటే చైనా యొక్క కార్పొరేషన్ అనేది ఉండకూడదు, మీరు చెప్పండి అంటే modi పుతిన్తో ఇది చెప్పినట్టుగా.
అంటే పుతిన్ చెప్తే చైనా వింటుందా అంటే ఇవాళ రీసెంట్గా వస్తున్నటువంటి అనేక ఇనిషియేటివ్స్, చైనా ఎకనామిక్ కారిడార్, దీనికి సంబంధించిన అతిపెద్ద రైల్వే నెట్వర్క్, దీనికి సంబంధించి ఫండింగ్ ఇవ్వడానికి చైనా వాళ్ళు నో అని చెప్పేశారు. సో కథ అర్థమవుతుంది. ఎస్సీఓ యొక్క టేక్ అవే ఏంటంటే చైనా వాడు ఇక పాకిస్తాన్ని నమ్మడు. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ నుంచి చైనా మేము వెనక్కి వచ్చేస్తున్నామని చెప్పింది. ఎందుకు అంటే పాకిస్తాన్ వీళ్ళ యొక్క తీవ్రవాదం. చైనా వాడు రైల్వే నెట్వర్క్ అన్నాడు, డబ్బులు ఇస్తాడు. ఈ డబ్బులు పెట్టుకుని వీళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ తీవ్రవాద సంస్థలకు అంతా కూడా పంచిపెట్టి మళ్ళీ మళ్ళీ కాశ్మీర్ అంటారు, పహల్గామ్ అంటారు. సో ఇవాళ డీప్ స్టేట్ పాలిటిక్స్ చూసారనుకోండి, మలేషియా, గల్ఫ్ దేశాలు, ఇందులో సాజిద్ మీర్ అనబడేటువంటి ఒక వ్యక్తి, ఇతను మలేషియాలో ఉంటాడు. ఇతను అల్ ఖైదాకు సంబంధించి తొమ్మిది లక్షల రూపాయలు డొనేషన్స్ని ఇస్తూ ఉంటాడు. ఈ డబ్బుని ఇతను పహల్గామ్ పహల్గామ్ దాడులకు వాడాడా? మేధావులు చాలామంది పార్లమెంట్లో కూర్చుని ఉంటారు, ఎంపీలు. వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు వచ్చారు, దాడులు చేశారు, వీళ్ళు ఎక్కడున్నారు, వీళ్ళు ఎవరు, వీళ్ళు ఇప్పుడు ఎక్కడ దాక్కున్నారు, ఇదంతా ఎన్ఐఏ మాకు చెప్పాలి కదా అంటారు. బుద్ధున్నవాడు ఎవడు చెప్పరు కదా, ఇన్వెస్టిగేషన్ వివరాలను పబ్లిక్ చెప్పరు కదా. సో అలాంటి వాళ్ళు ఇక్కడ పాకిస్తాన్ పార్లమెంట్లో కూర్చుని ఉంటారు ఇండియాలో. ఒక నలుగురు చేసిన పని కాదు ఇది, the resistant front చేసింది కాదు. దీని వెనక అల్ఖైదా ఉంది, వాళ్ళ మూలాలంతా ఎక్కడ మీకు మలేషియా, గల్ఫ్ దేశాల్లో ఉండడం. ఇది మనం ఇవాళ బయట పెట్టాం. ఇదే పుతిన్ జిన్పింగ్ చెప్తున్నారు, వీళ్ళని ఆపితేనే, ఆపడం అంటే ఏంటి, రేపు యునైటెడ్ నేషన్స్లో భారత్ పలానా వ్యక్తి కరడుగత్తున తీవ్రవాది అని చెప్పి చెప్తాడు ఆధారాలతో. నువ్వేం చేస్తావు, నీ వీటో పవర్ని వాడి కాదు ఇతను దేశభక్తుడు అని చెప్పి ఆపుతావు. దీనివల్ల ఎవరికి నష్టం? ఇవాళ నువ్వే చూస్తున్నావు, పాకిస్తాన్కి ఇచ్చే డబ్బంతా కూడా వాళ్ళ ఆర్మీకి లేదా తీవ్రవాదానికే వెళ్తుంది. వాళ్ళు ఇలా తీసుకుంటూనే ఉంటారు, కానీ నీకు మాత్రం ఎటువంటి మంచి జరగదు, కారిడార్ కంప్లీట్ చేయరు. ఇంత పెద్ద విషయం ఎస్సీవీ దాంట్లో జరిగింది. దీంట్లో రకరకాల విషయాలను పుతిన్ మాట్లాడారు. ఓవరాల్గా నీకు మంచి ఇస్లామిక్ దేశాలు ఇలాంటివి దేశాలు, ఈ డిఫరెన్స్ తెలియాలి నీకు. తెలియకపోతే కనుక నువ్వే నష్టపోతావు. అంటే హాఫ్ మ్యాన్ అని చెప్పి ఒక వ్యక్తి, ఇతను అమెరికాలో పుట్టి పెరిగిన వాడి, వాడు రష్యా వెళ్ళిపోయాడు. ఇతను ఏం మాట్లాడుతున్నాడంటే అమెరికా ఈరోజు మనకి సేఫ్ దేశం కాదు, మీకు ఎక్కడ చూసినా కూడా తీవ్రవాదులు తిరుగుతున్నారు, క్రైమ్స్ పెరిగిపోయాయి, పాలకులు సరైన వాళ్ళు కాదు, పెద్ద లెవెల్లో వీళ్ళకి ఫాలోయింగ్ ఉంది. ఇలా కూడా ఇతను చాలా క్లియర్గా వీడియోలు అవి పెడుతున్నాడు, చాలా సక్సెస్ఫుల్ అవుతున్నాడు ఇతను.